బాడీకి అవసరమైన న్యూట్రిషియస్ ఫుడ్, న్యూట్రిషన్స్ అన్ని అందడం లేదు. చాలా రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి ఇప్పుడు మనకి చాలా రకాలైన సర్వేలు కానీ, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ దగ్గర చెప్పడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంది. అట్లా కాకుండా ఒక మంచి బ్యాలెన్స్డ్ డైట్ మనం తీసుకునే విధంగా చేసుకున్నట్లయితే అటువంటి వంటలు మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, లేకపోతే బయట కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకున్నట్లయితే బాగుంటుంది. అటువంటి వంటల వల్ల మనం ఒక్కరమే హెల్తీగా ఉండటం కాకుండా ఇటువంటి ప్రోడక్ట్స్ మీరు ఒక కేఫ్ లాంటిది పెట్టారనుకోండి, పెడితే దానివల్ల మనకు ఉపాధి లభిస్తుంది, దాంతో పాటుగా నలుగురికి హెల్త్ కూడా వస్తుంది. ఎంతసేపు మామూలుగా ఇప్పటి వరకు ఉండే ఫుడ్స్ ఏవైతే ఉన్నాయంటే అవన్నీ హెల్తీ కాదు అన్న కాన్షియస్నెస్ మనందరికీ కూడా వస్తుంది. కాబట్టి అటువంటి ఫుడ్ని మనం అందరం కొంచెం ఆగండి అమ్మా.
పెడితే కూడా అందరికీ హెల్తీగా ఉండటానికి బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో మేము ఇటువంటి ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పి అనుకున్నాము. దానికోసం ఇది ప్లాన్ చేశాము. ఇది దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ పిలిస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడ పిలవటం కూడా జరిగింది. కాబట్టి ఈ ట్రైనింగ్ని మీరు ఉపయోగపెట్టుకోండి. అయితే ఈ మిల్లెట్స్ ఆధారిత ప్రోడక్ట్స్ మనం తినేటప్పుడు వీళ్ళు నేర్పిస్తారు, కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. దీనిలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ను తీసుకునేటప్పుడు నీళ్లు బాగా తాగాలి. మనం ఓవరాల్గా రోజు తీసుకునేటటువంటి ఫుడ్లో 1/3 మాత్రమే మిల్లెట్స్ ఉండాలి. అంతకన్నా ఎక్కువ మిల్లెట్స్ మంచిది కదా, ఆరోగ్యం కదా అని చెప్పి అన్నారు అనుకోండి, ఇంకా దానివల్ల వచ్చే కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి అట్లా లేకుండా మనం తీసుకునేటటువంటి ఫుడ్లో ఒక 1/3 వంతు మాత్రమే మిల్లెట్స్కి సంబంధించిన ఆహారం ఉండాలి. మిగతాదంతా మనం ఫ్రూట్స్ తీసుకోవచ్చు, నీళ్లు తీసుకోవచ్చు, మజ్జిగ తీసుకోవచ్చు, కొబ్బరి నీళ్ళు ఏదైనా తీసుకోవచ్చు. లిక్విడ్స్ కానీ అదర్ ఫుడ్ మిగతా 2/3 ఉండాలి. మిల్లెట్స్ ఒక 1/3 మాత్రమే తీసుకుంటే మన బాడీ అలవాటు చేసుకుంటుంది. అంతకన్నా ఎక్కువ మంచిదని చెప్పారు కదా అని చెప్పి ఒకేసారి స్టార్ట్ చేస్తే, ఇంతకు ముందు కూడా ఒక 5-6 సంవత్సరాల క్రితం కూడా ఇదంతా స్టార్ట్ అయింది, మళ్ళీ ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. వాటి గురించి అవగాహన లేకుండా మనము స్టార్ట్ చేసేసాము. ఒక రోజు 2 రోజులు ఆవేశంగా చేస్తాము, ఆ ఖాదర్ వలి గారు లేకపోతే ఇంకొకళ్ళు వచ్చారని చెప్పేసి మనం 2-3 రోజులు ఆవేశంగా చేస్తాము, తర్వాత కంటిన్యూ చేయలేము, మానేస్తాము. దీని గురించి అవసరమైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా మనకు ఎవరు ఉండరు. వాళ్ళు ఎవరైనా వచ్చిన ఒక రోజు చెప్తారు, వెళ్ళిపోతారు. తర్వాత దాన్ని తీసుకోవడం వల్ల మనకు వచ్చే ఇబ్బందులు ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి అన్న దాని మీద ఈ రోజు కూడా సొసైటీలో అంతగా అవగాహన లేదు. కాబట్టి ముందు దాన్ని కూడా పెంచుకోవాలి. దానికోసమే మేము కేవీకే వాళ్ళని కూడా పిలవటం జరిగింది. మేము ఈ వంటలు వాళ్ళు చేసేవాళ్ళు అన్నీ చెప్పలేకపోవచ్చు, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయం. కాబట్టి ఆ జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అన్నది తెలియజేయడం కోసమే మనం కేవీకే వాళ్ళని కూడా పిలిపిస్తున్నాం. అదే కాకుండా ఇది బేసిక్ ట్రైనింగ్ మేము ఇస్తున్నాము. ఇది మీరు బాగా నేర్చుకొని ఇదైనట్లయితే దీని తర్వాత నెక్స్ట్ లెవెల్ ట్రైనింగ్ కూడా మనకి సెర్ప్ వాళ్ళతో మాట్లాడి కొన్ని జిల్లాల్లో జరుగుతూ ఉందన్నమాట. మీలో నుంచి ఒక 5 మందో 10 మందో లేకపోతే అందరూ అయినా పర్వాలేదు, మాకేం ఇబ్బంది లేదు. మీరు నేర్చుకుంటే, ఎంతమందికి ఆసక్తి ఉంటే నేర్చుకుంటే అంతమందికి మేము ఇస్తాం. కాబట్టి నెక్స్ట్ లెవెల్ ట్రైనింగ్ కూడా మేము ప్లాన్ చేసుకుంటాము. మీకున్న ఆసక్తిని బట్టి మీరు బాగా నేర్చుకుంటాము, బాగా చేస్తాము అని చెప్పి అనుకుంటే చేయొచ్చు. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా బాగా నేర్చుకోండి. ఇవన్నీ నేర్చుకోవడంతో పాటు ఆ ట్రైనింగ్ కూడా మీరు సిద్ధమై కొంచెం ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా వాటిని ఎట్లా చేయాలి ఏంటి అనేదంతా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. దానితో పాటు మీకు ఆసక్తి ఉన్న వాళ్ళకి యూనిట్స్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి మేము సపోర్ట్ చేస్తాం అన్నమాట. ఎట్లా అంటే ఈ మిల్లెట్స్ ఆధారిత ప్రోడక్ట్స్ అన్నిటికీ మనం PMFME కింద కవర్ చేసుకోవచ్చు.
దానిలో మెషినరీకి అవసరమైన కాస్ట్ ఇదంతా కూడా కొంతవరకు సబ్సిడీ వస్తుంది. ఇదే కాకుండా మనం సీడ్ క్యాపిటల్ కింద కూడా కవర్ చేసుకోవచ్చు. ఈ సీడ్ క్యాపిటల్ కింద కావచ్చు, PMFME కింద కానీ కవర్ చేసుకోవచ్చు. ఇవేమి లేకపోతే అసలు మన CISలు, బ్యాంక్ లింకేజ్లు మనకి ఎలాగో ఉండనే ఉంటాయి, శ్రీనిధి కూడా ఉంది. వీటిలో దేంట్లో నుంచి అయినా సరే మనం అవసరమైన లోన్స్ తీసుకొని మనకు అవసరమైనటువంటి యూనిట్స్ మనం ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. దీంతో పాటు మీకు మీ ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యము, మీ చుట్టుపక్కల ఒక 10 మంది, 50 మంది, ఎంతమంది అయినా సరే ముందు చిన్నగా స్టార్ట్ చేసుకుంటే కూడా వాళ్ళకి ఫుడ్ అందిస్తే వాళ్ళకు కూడా ఆరోగ్యంగానే ఉంటుంది.
మన గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా డిపిఎం గారికి, డిపిఎం ఎల్హెచ్ గారికి, అదేవిధంగా డిపిఎం లైవ్ స్టాక్ భాను సార్కి, అదేవిధంగా డిపిఎం గారికి, మిగతా అందరికీ కూడా ఈరోజు స్వాగతం తెలుపుతున్నాము. ఈ కార్యక్రమం ఈరోజు రేపు ఉంటుంది. ఈ 2 రోజులు ఈ యొక్క శిక్షణను ఉద్దేశించి ప్రతి ఒక్కరూ ఈ యొక్క పూర్తి స్థాయిలో అన్నీ నేర్చుకొని ఆ విధంగా మన గ్రామాల్లో కూడా డెవలప్ చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా డెవలప్ అవ్వాలనే విధంగా కోరుకుంటున్నారు. దీన్ని ఉద్దేశించి మనకు గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఈరోజు తెలియజేస్తారు కొన్ని విషయాలు.